హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ఒక shopping వీడియో తీసుకొచ్చానండి. అసలు clothing మార్కెట్కి rajahmundry పెట్టింది పేరు. అందులోని తాడితోట అంటే ఇంకా ఫేమస్ అన్నమాట. తాడితోట క్లాత్ మార్కెట్ అంటే తెలియని వాళ్ళు అంటూ ఉండరండి. ఇది అంత ఫేమస్. ఇందులోని హోల్సేల్ షాపులు, రిటైల్ షాపులు అన్నీ ఉంటాయి. అయితే మా ఫ్రెండ్ చెప్తే ఇప్పుడు ఆ తాడితోటలోని ఒక షాప్ని నేను విజిట్ చేశాను. అక్కడ పార్టీ వేర్ డ్రెస్సులు రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయంటే చూద్దామని వెళ్ళాను అనమాట. అంటే నాకు తీసుకుందామని. తీరా చూసిన తర్వాత బాగున్నాయి అనిపించి నేను మీ అందరికి కూడా యూజ్ అవుతుందని వీడియో చేశానండి. ప్రైస్లు కూడా రీజనబుల్గా ఉన్నాయి. ఇది సంగీత గార్మెంట్స్ అండి. ఇది హోల్సేల్ అండ్ రిటైల్ షాపు. మనకు హోల్సేల్గా కూడా ఇస్తారు, రిటైల్గా ఒక పీస్ కావాలన్నా కూడా ఇస్తారనమాట. ఇప్పుడు పార్టీ వేర్ డ్రెస్సులే కాకుండా సమ్మర్ కదండి, కాటన్ డ్రెస్సులు, లేడీస్ నైట్ వేరు, ఇంకా టాప్స్, అలాగా మంచి రేంజ్ ఉన్నవన్నీ కవర్ చేశానన్నమాట. ఒకసారి లాస్ట్ వరకు చూసేయండి, మీకు ఒక ఐడియా అంటూ వస్తుంది.
మన అడ్రస్ వచ్చేసరికి Tadithota, Chandana market, shop number two, Sangeetha garments, Rajamahendravaram.
మా దగ్గర త్రీ పీస్ సెట్స్ ఉంటాయి మేడం. స్టార్టింగ్ రేట్ వచ్చి ఆరు యాభై నుంచి థౌజండ్ అబోవ్ వరకు ఉంటాయి మేడం. పార్టీ వేర్ ఉంటాయి. ప్రజెంట్ కావాల్సి చూపిస్తాను ఇప్పుడు.
ఇందులో ముఖ్యంగా త్రీ piece party wear డ్రెస్సులు అనమాట. చాలా బాగున్నాయి. ఎంబ్రాయిడరీవి, మగ్గం వర్క్వి, కట్ వర్క్, అలాగా రకరకాల వెరైటీస్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు సింపుల్ డ్రెస్ ప్యాటర్న్ వచ్చి, అంటే డ్రెస్ సింపుల్గా వచ్చి చున్నీ హైలైట్ అవుతున్నాయి కదా, చున్నీలో కూడా తర్వాత డిజిటల్ ప్రింట్ ఉన్నవి ఇప్పుడు ట్రెండ్ అనమాట. ఇలాంటివి చిన్న చిన్న పార్టీలకి, ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది. ఇవన్నీ కంఫర్ట్గా కూడా ఉంటాయి. ఇవి small, medium, X L, double X L వరకు ఇక్కడ స్టాక్ అవైలబుల్గా ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ ఎయిట్ హండ్రెడ్ రేంజ్ అనమాట. పార్టీ వేర్ డ్రెస్సులు త్రీ పీస్ సెట్లు ఎయిట్ హండ్రెడ్లో అంటే చాలా బెటరే కదండి. ఈ డ్రెస్ చూడండి, ఇది కట్ వర్క్ డ్రెస్సు. ఇది కూడా లాస్ట్ ఇయర్ నుంచి మోడల్ కదా. మనకి సైడ్ కూడా ఎంబ్రాయిడరీ వస్తుంది అనమాట. ఫుల్గా కట్ వర్క్ అనమాట. దుపట్టాలు బాగా వచ్చాయి.
ఇవన్నీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ రేంజేనండి. తర్వాత వీటిలో ఎం నుంచి ఎక్స్ఎల్ వరకు ఉంటాయి సైజులు. తర్వాత కలర్స్ కూడా ప్రతిదానికి రెండు మూడు కలర్స్ వరకు ఉన్నాయండి. తర్వాత చాలా స్టైలిష్ కలర్స్ అన్నమాట, ఇంగ్లీష్ కలర్స్ లాగా. ఇది ఈ డ్రెస్ చూసారా, సింపుల్ ఎంబ్రాయిడరీతో మంచి క్లాసీ కలర్ తోటి ఎంత బాగుందో. ఆ చున్నీ కూడా డిజిటల్ది ఇచ్చారు. తర్వాత బాటమ్ కూడా అడుగున పట్టీలాగా ఇచ్చారనమాట, చిన్న ఎంబ్రాయిడరీ. ఇదేమో ఎల్లో, మెహందీ డిజైన్లకి, మెహందీ ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది. చున్నీ వచ్చి కాంట్రాస్ట్ ఇచ్చారు జరీ తోటి, జరీతోటి. ఇవన్నీ వాటిలోని రేంజ్ అన్నమాట, చాలా ఎక్కువ ఉన్నాయి. నేను కొన్ని క్యాటలాగ్స్ చూపిస్తాను చూడండి, మీకు ఒక ఐడియా అంటూ వస్తుంది. ఇప్పుడు ఈ వైట్ డ్రెస్ ఒకటి చూపిస్తారు చూడండి, చాలా బాగుంటుంది. చాలామంది వైట్ కూడా ఇష్టపడుతూ ఉంటారు కదా, బ్లాక్ ఎంత ఇష్టపడతారో వైట్ కూడా ఇష్టపడే వాళ్ళు అంతే ఉంటారు. ఇవి ఎవర్ గ్రీన్ కలర్స్ అని చెప్పచ్చు. అది కూడా ఎంతో అనుకున్నారు, ఎయిట్ హండ్రెడ్ రూపీసే. నాకైతే ఈ రేంజ్లోని ఈ త్రీ పీస్ సెట్స్ పార్టీ వేర్వి నాకు చాలా బాగా నచ్చాయండి. ఇది చూడండి, బాగుంది కదా మంచిది.
చాలా బాగుంది.
ఇంకా చాలా కలర్స్, చాలా చాలా డిజైన్స్ అన్నీ ఉన్నాయండి.
ఆ బాటమ్ పైన వేయండి.
ఒకసారి ఇక్కడ ఈ షాప్లో అయితే డ్రెస్సులు చాలా బాగుంటాయి.
ఉమ్.
మీకు వీలైతే తప్పకుండా ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. మరి పార్టీ వేర్ డ్రెస్సులు ఒకటేనా, సమ్మర్ కదా, కొన్ని కాటన్ డ్రెస్సులు కూడా రేంజ్ చూపించారు. కాటన్లో కూడా కొన్ని మోడల్స్ అన్నమాట. ఇది చూసారా, ఒక మంచి మోడల్గా ఉంది డ్రెస్సు. ఈ టూ పీస్ కాటన్ డ్రెస్సులు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇందులో టెన్ కలర్స్ వరకు ఉన్నాయంట. దీని తర్వాత ఏమో ఫీడింగ్ టాప్స్, ఇది త్రీ హండ్రెడ్ రూపీస్. ఇది ఎం నుంచి త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు సైజులు అవైలబుల్లో ఉన్నాయండి. కాటన్ టాప్స్ అన్నమాట, చాలా బాగున్నాయి. వాటిలోని రేంజ్ ఇదంతానా. ఇప్పుడు నైట్ డ్రెస్సులు చూస్తున్నామండి. అందులోని ఏ ఏ వెరైటీస్ ఉన్నాయి, ప్రైస్ రేంజ్ ఎంతలో ఉన్నది అన్నది చూపించేస్తా. ఇదేమో ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. ఫోర్ హండ్రెడ్ రూపీస్లో చాలా బాగుంది కదా నైట్ వేరు. తర్వాత ఇది క్యాటలాగ్స్ చూపిస్తాను, కొన్ని వెరైటీస్, తర్వాత వాటిలోని కలర్స్. ఇదేమో షర్ట్ మోడలు. ఒక్కొక్క దాని ప్రైస్ కూడా నేను చెప్తా అండి, ఏది ఎంత పడుతుందని. ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ ఇది వచ్చి five fifty rupees, tie and డైలో ఉంది కదా. తర్వాత ఇది షర్ట్ మోడల్లో వచ్చిందనమాట ఈ నైట్ వేర్. ఇది వచ్చి సిక్స్ హండ్రెడ్ రూపీస్. ఇంకా ఇది కూడా సిక్స్ హండ్రెడ్ రూపీస్. ఇక నెక్స్ట్ వచ్చి కాటన్ త్రీ పీస్ డ్రెస్సులు అండి. ఇవి ఫైవ్ ఫిఫ్టీ, సెవెన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉన్నాయి. వాటిలో కూడా చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇక దుప్పటాస్ వస్తే బాగా పెద్దవిగానే వచ్చాయి. ఇదైతే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. కొంచెం క్వాలిటీ బెటర్ క్వాలిటీ. చూసారా, దుపట్టా చాలా పెద్దదిగా వచ్చింది. సమ్మర్కి హాయిగా ఉండే కాటన్ అనమాట. ఈ వీటి రేంజ్ కూడా చాలా ఉన్నాయండి. చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు బాగున్నాయి అనిపిస్తే తప్పకుండా ఈ షాప్ను ఒకసారి విజిట్ చేయండి. సంగీత గార్మెంట్స్, తాడితోట, rajahmundry. ఏ విధంగా చూసుకున్నా బయట షాప్స్లో కానీ లేదా ఆన్లైన్లో వాటికంటే కూడా ప్రైస్లు అన్నీ రీజనబుల్గా ఉన్నాయండి. ఇంకా ఈ షాప్లో చాలా రేంజ్ ఉందండి. అదే అన్నమాట వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ కూడా చేయండి.